రైట్, ఈరోజు వీడియో ఇంట్లో ఉండే స్ట్రెంథింగ్ ఎక్సర్సైజ్ ఎలా చేసుకోవాలో చూపిస్తారు విశ్వ గారు ఈరోజు మనకి. అయితే ఇంట్లోనే కాదు, ఆఫీస్లో కూడా చిన్న చిన్న పనులు చేసుకుంటూ ఎక్సర్సైజ్ బాడీకి నిరంతరం ఉండాలంటే ఏం ఎక్సర్సైజ్ చేయాలో ఈ రోజు వీడియోలో చూడండి. సో విశ్వ గారు ఈ రోజు ఏం ఎక్సర్సైజ్ చూపించబోతున్నారు మాకు?
యా అండి, this is ప్రతి ఒక్కరూ ఫిట్నెస్ ఫ్రీక్ అనేది ఉండదు. సో చాలా మంది, తక్కువ మంది టైం ఇస్తారు కదా ఫిట్నెస్కి.
Yes.
So వాళ్ళు డెఫినెట్గా జిమ్స్కి వెళ్ళి హెవీ వర్కౌట్స్ చేసుకుంటారు. అలాగే యోగా సెంటర్స్కి వెళ్ళే వాళ్ళు డెఫినెట్గా వాళ్ళు వర్కౌట్ చేసుకుంటారు. కానీ ఈ వర్కౌట్స్ ఎవరికంటే ఇంట్లో హోమ్ మేడ్స్కి కావచ్చు, లేదా ఆఫీస్కి వెళ్ళి వర్క్ చేసే వాళ్ళకి కావచ్చు, ఈజీగా బ్రేక్ టైంలో సింప్లిఫైడ్గా చేసుకోవచ్చు. వాళ్ళకి కావాల్సింది ఒక pair of dumbbell, 1 kg or 1.5. So అది కూడా లేదంటే డెఫినెట్గా water bottles are very useful. So ఈ వర్కౌట్స్ డెఫినెట్గా ఫంక్షనల్ అనమాట. ఫంక్షనల్ అంటే ఏంటంటే మనం రెగ్యులర్గా చేసే వర్కౌట్స్ని, ఫర్ ఎగ్జాంపుల్ మనం ఏమైనా సింపుల్ థింగ్స్ లిఫ్టింగ్ చేస్తుంటాము, లేదా డ్రైవింగ్ చేస్తూ ఉంటాము. సో అప్పుడు డెఫినెట్గా ఆర్మ్స్కి స్ట్రెంగ్త్ కావాలి.
Yes.
So ఎప్పుడైతే ఆర్మ్స్కి స్ట్రెంగ్త్ ఉంటుందో న్యాచురల్గా మనం లోడింగ్ అనేది ఎక్కువ తీసుకుంటాము. సో టైర్డ్నెస్ తొందరగా రాదు. ఓకే, సో ఇంకొక పాయింట్ ఏంటంటే ఎప్పుడైతే మనకు షోల్డర్స్ అనేవి, ఇప్పుడు for example arms and shoulders అనేవి వీక్గా ఉంటాయో అది డెఫినెట్గా సర్వైకల్ నుంచి స్పైన్ పైన పడుతుంది అనమాట.
Okay.
So okay, so డెఫినెట్గా మనము స్పైన్ ఇవన్నీ వర్కౌట్స్ డిఫరెంట్ డిఫరెంట్ ఎపిసోడ్లు చూపిస్తాము. ఇక్కడ మళ్ళీ ఆర్మ్ స్ట్రెంథనింగ్ వర్కౌట్ సింపుల్ వేలో చూపిస్తాము.
Okay, right.
Okay fine. So ముందుగా మనము ఇక్కడ చైర్ పైన వెరీ సింపుల్ వేలో సిట్టింగ్ కూర్చున్నాం, ఆఫీస్లో కూడా.
ఇంట్లో ఉండి కూర్చొనే చేసుకోవచ్చు, ఆఫీస్లో కూడా
రైట్, ఫైన్. ఇక్కడ స్పైన్ని మనం ఎరెక్ట్ పెట్టాము. కొంచెం షోల్డర్ విత్ గ్యాప్ ఉండాలి నీస్ మధ్యలో. సో ఇక్కడ మనము నీస్ పైన ప్లేస్ చేసాము. ఏంటి? Palms. So it's a fist, close it. So exhaling shoulder lift up. This is called front raise and inhale down, exhale up. So మళ్ళీ ఇవి చేసుకునే ముందు కొంచెం నెక్ ఎక్సర్సైజ్ చేసుకోవాలి మనం, up and down. Okay, warm up చేసుకోవాలి మళ్ళీ సైడ్ టు సైడ్.
warm up చేసుకో.
సో ఇవి చేసుకొని డెఫినెట్గా చేసుకోవాలి, right.
Right.
So this is called front raise, shoulder front raise. So ఇది ఇంట్లో దీంట్లో మజిల్స్ గ్రూప్స్ ఉంటాయి. సో ఈ మజిల్స్ గ్రూప్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తే మొత్తం ఎపిసోడ్ అయిపోతుంది కాబట్టి మనం సింపుల్ వేలో చెప్తున్నాం, right.
Right.
Go now, exhale. So చూడండి, ఎక్సేల్ స్లైట్గా ఎల్బో అనేది ఫ్లెక్స్ ఉంటుంది. ఫ్లెక్స్ అంటే లైట్గా ఫోల్డెడ్ ఉంటుంది. ఓకే, స్ట్రేట్ రావాలి, డౌన్. మొత్తం స్ట్రేట్ ఉండకూడదు, లైట్గా ఫోల్డ్ ఉండాలి elbow. And down, exhale, other side and down. So exercise చేసేటప్పుడు మనము మూమెంట్ అనేది న్యాచురల్గా ఉండాలి. చూడండి, 1 2 3 4, 1 2 3 4, timing 1 2 3 4, స్లోగా 1 2, exhale and inhale.
స్లోగా ఇలా ఎన్ని Times చేసుకోవాలి?
So ఇది ఇప్పుడు మనం ఇక్కడ 12 to 15 times చేస్తున్నాం.
okay.
This is called repetitions అనమాట.
అలా ఎన్ని టైం, ఎన్నిసార్లు?
Yeah, so 12 to 15 repetition అనేది ఒక రౌండ్ అవుతుంది.
ఒక రౌండ్, 3 రౌండ్స్.
సో దీన్ని 2 రౌండ్స్ చేసుకోవచ్చు. స్టార్టింగ్ వాళ్ళు మాత్రం 1 రౌండే చేయాలి.
ఓకే, వాళ్ళ రిపిటేషన్ 6 6 6 12 చేసుకోవచ్చు.
కొద్ది కొద్దిగా బాడీకి అలవాటు పడేవారు.
అలా 3 సెట్స్ చేసుకోవచ్చు. తర్వాత రెపిటేషన్స్ పెంచుకోవాలి, 8 10 అలా. సో ఇప్పుడు మనం చేసింది ఫ్రంట్ రైస్. ఓకే, సో దీన్నే కొంచెం మనము డిఫరెంట్గా వేరియేషన్ చేసుకోవాలి. సో ఇక్కడ మనం నెక్స్ట్ కవర్ చేస్తుంది మీడియల్ రేస్ అంటాము. ఓకే ఫైన్, సైడ్ పెట్టాము. అలాగే మళ్ళీ ఇప్పుడు ఎక్సర్సైజ్ ఎప్పుడైనా చేస్తున్నప్పుడు along with the breathing pattern చేస్తే ఎక్సర్సైజ్ అనేది రైట్ ప్యాటర్న్లో వెళ్ళడం జరుగుతుంది అనమాట. ఓకే చూడండి, ఇప్పుడు ఎక్సేల్, అది important.
ఎయిర్ కూడా ఇంపార్టెంట్, బ్రీతింగ్ కూడా Important.
Exhale, inhale, exhale, inhale, push and down. చూడండి, again shoulder level. This is called medial raise. 3. So body should be proper way, straight. 4. Exhale up, slight fold at the elbow. మళ్ళీ side. 4 more. That's good. Go up and down. So ఇక్కడ మనం చేస్తున్నప్పుడు స్లైడ్గా ఎల్బో ఫోల్డ్ అనేది important. 3 more, up, 2 more, up, and 1 more last. That's really good. So we have covered frontal and medial pattern. So exercise ఏంటి, షోల్డర్ బ్లేడ్లో సరౌండింగ్ ఉన్న మజిల్స్ని స్ట్రెంగ్తన్ చేస్తుంది అనమాట. సో ఇక్కడ ఏంటి, జాయింట్స్ అనేవి, సో మజిల్స్, సో వీటన్నిటికీ మజిల్స్కి జాయింట్స్కి, సో వీటికి మనకి డెఫినెట్గా వేరే కనెక్టివ్ టిష్యూస్ ఉంటాయన్నమాట. సో మన మజిల్స్నే కాకుండా జాయింట్స్నే కాకుండా కనెక్టివ్ టిష్యూస్ని కూడా స్ట్రాంగ్ చేస్తున్నాం.
ఓకే.
సో ఆ టిష్యూస్ అనేవి ఏంటి, ఇప్పుడు మనం ఒక ఫర్ ఎగ్జాంపుల్ కోకోనట్ తీసుకున్నాం, టెంకాయ, అందులో మీకు పీస్ పీస్ కొబ్బరి అని ఉంటుంది. సో లిగమెంట్స్ టిష్యూస్ అనేవి అలా హోల్డ్ చేసి పెడతాయి అన్నమాట. సో అవి చాలా ఇంపార్టెంట్.
ఎస్.
సో అవి బైండ్ చేసి పెడతాయి. సో వీటిని కూడా మనము స్ట్రెంగ్తెన్ చేయాలి. ఎప్పుడైతే అవి స్ట్రాంగ్ ఉంటాయో డెఫినెట్గా ఇంటర్నల్గా అది ఏం చేస్తుంది, వీటన్నిటి వాటి ప్లేస్లో వాటిని స్ట్రెంగ్తెన్ పెడుతుంది, Right.
Right.
So exercise ఏం చేస్తుంది, స్ట్రెంగ్త్ ట్రైనింగ్ ఏం చేస్తుంది, మజిల్స్ని స్ట్రెంగ్తెన్ చేస్తుంది, జాయింట్స్ని స్ట్రెంగ్తెన్ చేస్తుంది. డెఫినెట్గా ఒక ఏజ్ తర్వాత 35 40s తర్వాత మజిల్ కెపాసిటీ అనేది తగ్గుతూ ఉంటుంది, అలాగే బోన్ డెన్సిటీ అనేది తగ్గుతూ ఉంటుంది.
Yes.
So అందుకోసమే చాలా మందికి shoulder issues, cervical issues, upper body I'm talking again మనం మాట్లాడుకుంటే.
Yes.
సో ఇలా వస్తుంటాయండి. వాటికి కౌంటర్ చేయాలంటే there is the only one method, that is strength training.
Right.
So strength training మీరు ఎన్నో విధాలుగా తీసుకోవచ్చు. You can take it in the form of fitness, you can take it in the form of even yoga, you can take it in the form of swimming. So anyway you can strength and it's a movement.
Anyway exercise. Yes. Right. So చూసారు కదా, ఇంట్లో ఉండి లేదా ఆఫీస్లో ఉండి కూడా ఎంత చక్కగా కూర్చున్న ప్లేస్లో నుంచి మంచి ఎక్సర్సైజ్ అయితే మనకి విశ్వ గారు చూపించారు. మరి ఇంకేమైనా డౌట్స్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తున్నాను, పేరు ఇస్తాను, వచ్చి జాయిన్ అవ్వచ్చు.